బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు భూపాలపల్లి జిల్లా కేంద్రంలో బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద అమరవీరులకు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం తెలంగాణ అమరవీరుల స్తూపాలపై తెలంగాణలో బలైపోయి అమరవీరులంతా బీసీ ఎస్సీ ఎస్టీలు అధికారంలోకి వచ్చిందంతా అగ్రకుల దొరలు అని నినాదాలను అమరవీరుల స్తూపం వద్ద రాసి ప్రదర్శించారు. ఈ సందర్భంగా BC SC ST JAC convener Kothuru Ravinder మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర సాధన యుద్ధంలో రెడ్డి రావులకు అధికారం వస్తే బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకు అంధకారం లభించిందని, ఇప్పటికైనా బీసీ ఎస్సీ ఎస్టీ సమాజం మేల్కొని స్వరాజ్యాన్ని సాధించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాసగాని దేవేందర్ గౌడ్, హబీబ్ పాషా, కండె రవి, పుల్లా అశోక్, పర్ల పెళ్లికుమార్, నేరెళ్ల రమేష్, కోరల్ల శ్యామ్, రవీందర్, బోయిని ప్రసాద్, ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలోని బీసీ ఎస్సీ ఎస్టీలు రాజ్యాధికార సాధన చేసి రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో ఉన్న తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీల అమరులైన ఆ మహనీయుల స్తూపాలకు మరి పూలేసి నివాళులర్పించడం జరుగుతుంది. మరి నిన్న తెలంగాణ దినోత్సవం నిన్న జరుపుకున్నారు. మరి నిన్న జరగాల్సిన పండుగ ఇవాళ ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి అగ్రకులాలకు అమృతం లాంటి అధికారం వచ్చింది, మరి అణగారిన వర్గాలకు విషం లాంటి అంధకారం వచ్చింది. అందుకనే ఈ తెలంగాణ రాష్ట్రంలోని ఒక ఏ ఆలోచన లేని తెలంగాణ రాష్ట్రం ఈ అగ్రకుల దొరలకు పోతుందనే ఉద్దేశంతో ఒకే ఒక్కడు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు, ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్ గారు, ఈ దొరల తెలంగాణను వ్యతిరేకించి సామాజిక తెలంగాణ కావాలని అప్పుడే ఒకే ఒక గొంతుగా తెలంగాణ రాష్ట్రంలో మరి మొత్తుకున్నది. మరి తెలంగాణ రాష్ట్రం అంతా వినిపించుకున్నది. కానీ అప్పటి సమాజం వినలే. తెలంగాణ రాష్ట్రం వస్తే ఏ విధంగా ఉంటుందో ముందే ఊహించి చెప్పిన ఆ సాత్వికుడు, తత్వజ్ఞానం ఉన్న ఆ వ్యక్తే, ఆ గొప్ప నాయకుడే డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు. మరి ఆయన ఆదేశాల మేరకు ఈ తెలంగాణ వచ్చిన తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలనే మూడు అంశాల మీద వస్తే మరి మనోళ్ళందరూ పాటలు పాడే జోషులో పోయి జేఏసీ కార్యక్రమాలలో పాల్గొని మరి సాకలోళ్ళు బట్టలు ఉతికి, మంగళోళ్ళు కటింగ్ చేసి, మరి మన ముదిరాజులంతా వలలేసి చేపలు పట్టి రోడ్ల మీదనే వంట వార్పులు చేసి మరి గౌన్లోళ్ళు మోకు పెట్టుకొని అనేక రకాల ప్రదర్శనలతోటి 3.5 కోట్ల మంది అంతా రోడ్డు మీదకి వస్తే మరి తెలంగాణ పోరాటంలో పాల్గొంటే మరి ఇది అగ్రవర్ణాల పాలైపోయింది, వాళ్ళకు అమృతం అయిపోయింది. బీసీ ఎస్సీ ఎస్టీలకు భవిష్యత్తు లేదు. మరి ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చి 11 సంవత్సరాలు అయిపోయినా మళ్ళీ ఉద్యోగం కోసం మరి ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చి మరి ఏ నీళ్లు పారుతాయి? కాళేశ్వరం నీళ్లు ఈ అణగారిన వర్గాలకు, ఈ బీసీ ఎస్సీ ఎస్టీలకు ఎక్కడ ఉన్నది, ఏడ నీళ్లు పారుతాయి? మరి ఆ నీళ్లు ఎవరి కోసం పోతున్నాయో మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ మరి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు మరి ఏదైతే అమరులైన అమరవీరుల స్తూపం మీద ఈ తెలంగాణ రాష్ట్రంలోని మరి అమరులైన అనేక మంది బీసీ ఎస్సీ ఎస్టీలు, మరి అంతకంటే ముందు గొప్ప నాయకులు ఉన్నారు. కొండా లక్ష్మణ్ బాబూజీ, మరి మన కోదండరాం సారు, తర్వాత అదే శ్రీకాంతాచారి లాంటి అనేక మంది మహనీయులు తెలంగాణ రాష్ట్రం వస్తే మా బతుకులు మారుతాయి, మా జీవితాలు బాగుంటాయి, బీసీ ఎస్సీ ఎస్టీలకు ఇక బాధే లేదు, ఒక తెలంగాణ అయిపోతుంది అనుకునే సమయంలో మరి మనకు విషాన్ని చిందించిర్రు ఈ అగ్రకుల పార్టీలన్నీ. అందుకనే వీరి నుంచి విముక్తులు కావడానికి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు నేడే గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. మరి దీని నుంచే మనం అంతా చైతన్యవంతం కావాలి, దీని నుంచే విప్లవాన్ని రగిలించాలి, అగో దీని నుంచే మన జీవితాలు మార్పు రావాలి, అగో దీని నుంచే మన జీవితంలో పెను మార్పులు తెచ్చుకొని ఈ రాజ్యాన్ని పరిపాలించవలసిన అవసరం ఈ 3.5 కోట్ల మందికి ఉన్నది. అందుకనే ఈ స్తూపం మీద మరి తెలంగాణ రాష్ట్రంలోని బలైపోయిన వాళ్ళంతా బీసీ ఎస్సీ ఎస్టీలు, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసిన వాళ్ళంతా బలైపోయిన వాళ్ళు బీసీ ఎస్సీ ఎస్టీలు అయితే మరి అధికారంలోకి వచ్చింది మరి అగ్రకుల దొరలు. అగో దాన్ని ఈ స్తూపం మీద రాసి, ఈ స్తూపం మీద నినాదంగా రాసి, ఈ నినాదమే మరి ఇక్కడి నుంచే తెలంగాణ మలిదశ పోరాటం 2001లో స్టార్ట్ అయిన ఈ తెలంగాణ పోరాటం అగో మళ్ళొక్కదానికి సామాజిక తెలంగాణ రాలే. ఈ తెలంగాణ డిమార్కేషన్ చేసి అగ్రవర్ణాలకే అన్ని ఇచ్చింది. అగ్రవర్ణాలకు భూములు కోల్పోయిన వాళ్ళకు భూములు ఇచ్చింది, వాళ్ళకు నీళ్లు పంటలు పండించిర్రు, వాళ్ళకే రైతు బంధు ఇచ్చిర్రు, వాళ్ళకే సమస్తం ఇచ్చిర్రు, లోన్లు వాళ్ళే, కంపెనీలు వాళ్ళే, ఉద్యోగస్తులు వాళ్ళే, అన్ని వాళ్ళే. మరి దాని నుంచి విముక్తులై ఇగో ఇక్కడి నుంచే మనం ప్రేరణ పొంది ఈ భూపాలపల్లి జిల్లాలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలంతా ప్రేరణ పొంది ఇగో ఇక్కడి నుంచే మన ఒక ధర్మ యుద్ధం స్టార్ట్ అయింది బీసీ ఎస్సీ ఎస్టీ కోసం, 93% ప్రజల కోసం. అందుకోసం దీంట్లో మీరందరూ ఏకమై మరి జిల్లాలోని విద్యావంతులు, మేధావులు, ఉద్యోగస్తులు, కార్మికులు, విద్యావంతులు, మరి అసంఘటిత కార్మికులు, కూలీనాలి చేసుకునే ప్రతి ఒక్కరు కూడా మరి ఈ స్తూపాన్ని దర్శించి ఇక్కడ నుంచి ప్రేరణ పొందాలని తెలియజేస్తూ మరి బీసీ ఎస్సీ ఎస్టీ మరి భూపాలపల్లి జిల్లా కమిటీ తరఫున తెలియజేస్తున్నాం.